Friends, last time phone చేసిన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే చాలామంది ఫోన్ చేశారండి, మాకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో కానీ ఒక మంచి కాలనీలో మనకి రీసేల్ ఓపెన్ ప్లాట్ ఉంటే చెప్పండి, మేము తీసుకొని ఇల్లు కట్టుకుంటామని చెప్పారు. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. మనకి ఈ ప్లాట్ సేల్కి వచ్చిందండి. హైదరాబాద్ కొత్తపేటలో అండి. కొత్తపేట వైపు, దిల్సుఖ్నగర్ వైపు, చైతన్యపూరి, కర్మాన్ ఘాట్ ఇటువైపు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. హైదరాబాద్ కొత్తపేటలో కొత్తపేట టెలిఫోన్ కాలనీలో మనకి ఈ ప్లాట్ సేల్కి వచ్చిందండి. నూట యాభై మూడు గజాల ప్లాట్ అండి. ఇది one fifty three square yards అండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మనకి ట్వంటీ త్రీ విడ్త్ ఉంటుందండి. లెంత్ వచ్చేసి ఫిఫ్ సారీ సిక్స్టీ ఉంటుంది. అంటే ఇరవై మూడు అరవై ఉంటుంది సైజు. మీకు ఎగ్జాంపుల్గా పక్కనే ఉంది చూడండి ఇల్లు, సేమ్ అలా అట్లా కట్టుకోవచ్చు అండి ఇల్లు. ఇది రీసెంట్గా కట్టిన ఇల్లే అండి. యాక్చువల్ ఇది త్రీ హండ్రెడ్ యార్డ్స్ అండి. ఇది మనకి three not three square yards అది ఇంతకుముందుకు. అది ఇందులో మనకి డివైడ్ చేశారు, అది అది అమ్మేశారు, వేరే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారండి. ఇది అట్లే ఉంది. ఇది part one fifty three square yards ఇది అట్లే ఉంది. ఈ ఇంటి ఈ ప్లాట్ ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. నియర్ బై అష్టలక్ష్మి టెంపుల్ అండి. అంటే కొత్తపేటలో ఫేమస్ టెంపుల్ ఏదైతే ఫేమస్ టెంపుల్ ఉంది కదా, అష్టలక్ష్మి టెంపుల్కి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఉండదు ప్లాట్కి. నియర్ బై మీకు విజయవాడ హైవే వచ్చేసి జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. Six hundred seven hundred meters ఉంటుంది, ఎక్కువ ఉండదు. విక్టోరియా మెట్రో స్టేషన్ వచ్చేసి, అంటే Kothapet Victoria metro metro station ఉంది కదా, నియర్ బై వన్ కిలోమీటర్ లోపే ఉంటుందండి, ఎక్కువ ఉండదు. అంటే మనకి వన్ కిలోమీటర్ బిలోనే ఉంటుంది, ఎక్కువ ఉండదు. ప్రైమ్ లొకేషన్ అండి, గుడ్ లొకేషన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకి ప్లాట్ వచ్చేసి వెహికల్స్ పెట్టారు కదా చూడండి, ఇది మంచిగా ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి, thirty feet road. Near by మీకు ఉప్పల్ టు ఎల్బీనగర్ రోడ్ కూడా జస్ట్ వన్ కేఎం ఉంటుందండి, వన్ కిలోమీటర్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. ఈ ప్రాపర్టీ పరంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద వాడుతున్న నెంబర్ నా కాల్ నెంబర్ నా నెంబర్ కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. వీడియో చూడండి, ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. అలా చేయకండి ఎవరైతే ఉన్నారో. నియర్ బై మీకు హైవేకి దగ్గరలో ఉంటుంది, మెట్రోకి దగ్గరలో ఉంటుంది. నియర్ బై హాస్పిటల్స్ అన్నిటికండి, కాలేజెస్ ఉంటాయి కదా, స్కూల్స్ నియర్ బై అన్నిటికీ మనకి అందుబాటులో ఉంటుంది. నియర్ బై బస్ స్టాప్ కూడా దగ్గరలో ఉంటుంది మనకి. బస్ స్టాప్ కూడా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. మీకు మంచి ప్రైమ్ లొకేషన్ అండి. నియర్ బై ఆర్కేపురం హనుమాన్ టెంపుల్, అలాగే వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటాయి కదా, ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకి ఈ ప్లాట్ ఉంటుందండి. ఈ ప్లాట్ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒక లక్ష ఐదు వేలు గజం అండి పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి, అంటే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు అడ్రస్ ఐడియా ఉందంటే వెళ్ళి చూడండి, తర్వాత నాకు కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.